ఈ మధ్యకాలంలో చూస్తే మంచి సినిమాలు, కొత్త సినిమాలు చూద్దామంటే పర్టికులర్ ఎండాకాలం సమయంలో ఏమీ కనిపించటం లేదు. ఒకప్పుడు చూసినప్పుడు సంవత్సరానికి ఒక సినిమా ఒక్కొక్క హీరోది వచ్చేది. అట్లా దాదాపు ఒక సంవత్సరంలో 12 నెలలు అంటే 12 సినిమాలు ఉండేవి. కానీ ఈరోజు ఎట్లయిపోయిందంటే 2-3 ఏళ్ల దాకా ఒక సినిమా కనిపించట్లే. దానివల్ల హీరోలకు కూడా గతిలేని పరిస్థితి ఏర్పడిపోయింది. మొన్నటి మనం చూస్తే పాత సినిమాలన్నీ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి బాలకృష్ణది లక్ష్మీ నరసింహ సినిమా ఉండొచ్చు, అలాగే మహేష్ బాబు అయితే ఖలేజా సినిమా, అతడు సినిమా రిలీజ్ చేస్తామంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ది మళ్ళీ పాత సినిమా ఒకటి రిలీజ్ చేసిండ్రు. ఇలాగూ వాళ్ళ ఎప్పుడో 10 ఏళ్ల క్రితం సినిమాలన్నీ మళ్ళీ రిలీజ్ చేస్తూ పోతూ ఉన్నారు. ఓహా ఆహా అని ఆనందపడతా ఉన్నారు అభిమానులు కూడా. మరి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చిందంటే దానికి ఒకటి దర్శకులు, రెండు హీరోలు. ఎందుకంటే దర్శకులకి బుర్ర లేదు, వాళ్ళు 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు ఒక సినిమా నిర్మించాలని చూస్తూ ఉన్నారు. అలాగే హీరోలు కూడా వాళ్ళ ముందు భజన చేసుకుంటూ ఒక అద్భుతమైన సెల్యులాయిడ్స్ తీస్తారు, వీళ్ళు గొప్ప సినిమాలు తీస్తారని చెప్పేసి వాళ్ళ మాటని 2-3 ఏళ్ళు వీళ్ళు తెరకు దూరం అవుతూ ఉన్నారు. అంటే వాళ్ళు వయసు మీరు వృద్ధులైన తర్వాత సినిమాలు బయటకు వస్తున్నాయి తప్పితే ఒక మంచి సినిమా అంటూ ఒక సంవత్సర కాలంలో రావట్లే. అందరూ సినిమాల హీరో పరిస్థితి. దానివల్ల ఏమైపోయిందంటే వాళ్ళ పాత సినిమాలు రిలీజ్ చేసుకొని పండుగ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇలాగైతే సినిమాలు 3-4 సినిమాలు తీసేసరికి వాళ్ళు ఎక్స్పైరీ ట్యాబ్లెట్లు అయిపోతారు తప్పితే వాళ్ళ సినిమాలు కొత్త అయితే రావు. అది హీరోలు గమనించాలి, దర్శకులకు బోధించాలి. ఎందుకంటే మెయిన్ అంతా కూడా దర్శకులతో ప్రాబ్లం వస్తూ ఉంది. వాళ్ళు ఏదో గొప్పగా ఊహించుకొని తీస్తున్నాం అనుకుంటారు, దానిలో విషయం ఏమి ఉండట్లేదు. జనాలకు కూడా ఏమీ దిక్కులేక సినిమాలు చూస్తున్నారు తప్ప ఇదేదో కళాఖండం అని ఏం చూడట్లేరు. అది హీరోలు కూడా వాళ్ళ జ్ఞానోదయం చేసి మేము ఒక సంవత్సర కాలం తీస్తామంటే వస్తాం, లేకపోతే రావని చెప్తే అప్పుడు కొత్త సినిమాలు వస్తాయి. అంతేగాని పాత పనికిరాని ఏమంటారు చింతకాయ పచ్చడిలాగా పెట్టుకొని దాన్ని చూసుకుంటూ ఆహాహా లొట్టలు వేసుకుంటూ అవే పాత సినిమాలు చూసుకుంటూ గడపదలుచుకున్నప్పుడు కొత్త సినిమాలకి ఎందుకు? కొత్త సినిమాలు వచ్చేసరికల్లా వాళ్ళు ముసలోళ్ళు అయిపోతారు. సో కాబట్టి ఆ హీరోలు ఆలోచించుకోవాలి, దర్శకులు ఆలోచించుకోవాలి, సినీ ఇండస్ట్రీ కూడా ఆలోచించాలి. లేకపోతే ఉపయోగం లేని వ్యవస్థలు తయారు చేసుకున్నట్టు ఉంటుంది సినీ ఇండస్ట్రీలో. Thank you very much.